హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? సో ఈ వీడియో లోపల మనం ఇంట్ వర్సెస్ ఇంటీజర్ డిఫరెన్సెస్ ఏంటివి అని చెప్పి చూద్దాం. ఇది చాలా చాలా basic Java interview question, but కొన్నిసార్లు మనకే కన్ఫ్యూజ్ అవుతుంది అన్నట్టు, అసలు ఇక్కడ ఏది వాడాలి అని చెప్పి. సో దానికోసం కొద్దిగా ఇన్ డీటెయిల్గా చూసినాం అనుకో ఏమన్నా యూజ్ అవ్వచ్చు. ఒకవేళ నీకు అది యూజ్ అయిందంటే లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయి, ఓకేనా? సో int అనేది ఏంటంటే ఇక్కడ ప్రిమిటివ్ టైప్ అన్నట్టు బేసికల్గా. Okay, primitive type. And integer అనేది ఏంటిది అంటే it's a integer object. Object అంటే ఇది ఏంటిది? ఆబ్జెక్ట్ క్లాస్ ప్రాపర్టీస్ని ఇన్హెరిట్ చేస్తుంది. ఓకే, ఆబ్జెక్ట్ క్లాస్ ప్రాపర్టీస్ని ఇన్హెరిట్ చేస్తుంది, like hash code, hash code and equals. And నీకు ఇంకా కొన్ని కొన్ని ఆపరేషన్స్ ఉంటాయి, లైక్ ఇంట్ వాల్యూ, ఇంకా చాలా ఉంటాయి, స్లో చూపిస్తాను నీకు నేను, ఓకేనా? ఇది మేజర్ డిఫరెన్స్. ఇదేమో ప్రిమిటివ్ వాల్యూస్ అంటే ఓన్లీ నెంబర్స్ని మాత్రమే తీసుకుంటుంది. రేంజ్ ఎంత? 2 to the power of 31. Okay, 2 to the power of 31 minus 1. ఇది ఎట్లా చూపిస్తుందో నాకు తెలీదు, అడ్జస్ట్ కండి. ఓకే ఓకే, -2 నెగిటివ్. ఓకే, నువ్వు గూగుల్లో కొట్టినావంటే వచ్చేస్తుంది అబ్బా రేంజ్, ఇంట్ రేంజ్. ఇగో ఇది రేంజ్ అబ్బా. ఓకే, రెండింటికి సేమ్ ఉంటుంది. బట్ ఇక్కడ ఇంకొక థింగ్ ఏంటంటే ఇంట్ అనేది నల్ వాల్యూస్ని యాక్సెప్ట్ చేయదు. Accepted no, whereas integer can take null values as well. Okay, and ఇది ఎప్పుడు యూజ్ చేయాలి అంటే మనం ఏమైనా ఆర్థమెటిక్ ఆపరేషన్స్ వాడుతున్నప్పుడు యూజ్ చేయాలి. లైక్ లూప్లో వాడతావు, ఏం చేస్తావు? ఫర్ లూప్ లోపల చూపిస్తావు. ఫర్ లూప్ లోపల ఏం చేస్తావు అంటే సింపుల్గా ఇంక్రిమెంట్ చేస్తావు. ఇలాంటి స్మాల్ స్మాల్ ఆర్థమెటిక్ ఆపరేషన్స్ అప్పుడు నాకు ఇంట్ అనేది సూటబుల్ అవుతుంది. ఎందుకు అంటే ఇది ఓన్లీ వాల్యూస్ని మాత్రమే స్టోర్ చేస్తుంది కాబట్టి లెస్ మెమొరీ తీసుకుంటుంది నాకు, అంతేనా కదా? ఇది ఆబ్జెక్ట్ కాబట్టి ఆబ్జెక్ట్కి ఉండేటువంటి మెటాడేటా ప్లస్ వాల్యూస్ రెండు స్టోర్ చేస్తుంది కాబట్టి మోర్ స్పేస్ తీసుకుంటుంది. ఓకే, సో అది చూసుకో నువ్వు ఇక్కడ, ఓకేనా? దాన్ని తగ్గట్టుగా నువ్వు వర్క్ చేయి. చిన్న చిన్న ఆపరేషన్సే చేస్తా అన్నప్పుడేమో ఇంట్ తీసుకో. అండ్ లేదు నాకు ఆబ్జెక్ట్ కావాలి, నల్ వాల్యూస్ని హ్యాండిల్ చేయాలి అన్నప్పుడు ఇది పెట్టుకో. ఇంకొకటి ఏంటంటే కలెక్షన్స్ రిలేటెడ్ ఏదైనా సరే, okay, like list, array list, set, map కూడా కలెక్షన్స్లోనే వస్తుంది. యా, సో ఇలాంటివి దేనికైనా సరే నువ్వు ఇంటీజర్స్ వాడుతున్నప్పుడు ఇంటీజర్ క్లాస్ తీసుకోవాలి, not the int. ఓకేనా? అది గుర్తుపెట్టుకో, దాని తగ్గట్టుగానే నువ్వు వర్క్ చేయి. ఓకే, సో ఇవబ్బా మేజర్ డిఫరెన్సెస్. ఇప్పుడు చూసినట్లయితే నాకు ఇక్కడ ఫర్ లూప్కి ఇంట్ వాడినా. ఇప్పుడు కిందికి వస్తే నేను చూపిస్తే నీకు కలెక్షన్స్ ఉంటుంది ఎక్కడో ఒకడ. ఎక్కడ వాడినా కలెక్షన్స్ అంటే ఇగో చూడండి కలెక్షన్స్ అవేస్ లిస్ట్ అని చెప్పి వాడినా కదా. సో ఇక్కడ ఇంటీజర్ తీసుకుంటా. ఓకేనా? ఇప్పుడు చూడు ఇక్కడ integer n is equal to 2 అన్నా. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ డాట్ కొడితే నాకు చాలా మెథడ్స్ వస్తాయి, hash code, equals, byte code ఇవన్నీ వస్తాయి. అట్ the same time నేను దీన్ని నల్కి కూడా అసైన్ చేసేయచ్చు, not a big deal. Okay, but ఈ ఇంటీజర్ తీసుకొని ఇంట్ పెట్టింది అనుకో తంతది, ఎందుకంటే తీసుకోదు అది. ఓకే, సో 2 అట్లా తీసుకున్నా అనుకో వాల్యూ అనేది స్టోర్ అవుతుంది. దీనికి ఏమైనా ఆపరేషన్స్ ఉన్నాయా? లేవు. సో అది డిఫరెన్స్. నువ్వేమన్నా ఇంకొన్ని ఆపరేషన్స్ చేయాలి, ఏమన్నా స్ట్రింగ్ నుంచి దీనికి కన్వర్ట్ చేయాలి అన్నప్పుడు గో ఫర్ ఇంటీజర్. లేదు basic arithmetic operations, incremental operations చేయాలి అన్నప్పుడు గో ఫర్ ఇంట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మేజర్ డిఫరెన్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Thank you. It's me Karthik.